భారీ వర్షంలో బద్దకపు కాకి. పక్షుల ఊరిలో చిచ్చుకాకి బాగా బద్దకస్తురాలు. ఎప్పుడూ ఏ పని చేయకుండా బాగా బద్ధకంగా ఉంటుంది. ఆ ఊర్లో మిగిలిన పక్షులందరూ ఎప్పుడూ ఏదో ఒక పని చేసుకుంటూ చాలా బాధ్యతగా ఉంటారు. చిచ్చుకాకి కొడుకు చిన్నుకాకి ఇంట్లో అన్ని పనులు తానే చేస్తూ ఉంటాడు. వర్షాకాలం వస్తూ ఉంటుంది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇల్లులు బాగు చేసుకుంటారు. కాని చిచ్చుకాకి మాత్రం బద్ధకంతో ఏ పని చేసుకోదు. ఇంతలోనే వర్షాలు మొదలవుతున్నాయి. దానితో ఇంట్లో నీళ్లు కారిపోతాయేమోనని చిన్నుకాకి బాగా భయపడిపోతూ ఉంటాడు.
అమ్మో, వర్షాలు రాకముందే ఇల్లు కొంచెం బాగు చెయ్యొచ్చు కదమ్మా.
ఆ చేద్దామని అనుకున్నాన్రా, కానీ చెయ్యాలని అనిపించట్లేదు.
అవునా? అలా అని ఇలా వదిలేస్తే ఇంట్లోకి నీళ్ళొచ్చేస్తాయి కదా.
ఆ వస్తే ఏముందిలే, నీళ్లు పడ్డానికి ఒక గిన్నె పెట్టడమే.
ఓ, ఇలానే బద్ధకంగా ఉండు.
ఏంట్రా తల్లినే బద్ధకంగా ఉన్నావని అంటావా?
అలా చిచ్చుకాకి బాగా కోప్పడి చిన్నుకాకిని తిడుతుంది. దానితో చిన్నుకాకి కూడా బాగా కోపం వచ్చి తన గదిలోకి వెళ్ళిపోతాడు. చిన్నుకాకి తన మనసులో
అమ్మ ఇంకా ఇలానే ఉంటే చాలా కష్టం. అయినా ఇంత బద్ధకంతో ఏంటో, వర్షాకాలం ఇబ్బంది అవుతుందంటే అసలు మాట వినదేంటి
అని అనుకుంటాడు. అలా కాస్త సమయం గడుస్తుంది. వర్షం ఎక్కువ అవుతుంది. అప్పుడే ఇంట్లో నీళ్లు కారిపోతూ ఉంటాయి. చిన్నుకాకి చేసేదేమీ లేక వర్షం పడే ప్రతి చోట గిన్నెలు పెడుతూ ఉంటాడు. చిచ్చుకాకి మాత్రం బాగా ధీమాగా కూర్చుంటుంది.
ఇదేంటి, ఇంట్లో ఎంత వర్షం కురుస్తుంది, అయినా నేను పడుకునే చోట వర్షం పడట్లేదు కదా, అది చాలు, ఆ నీళ్లు బయటికి అవే పోతాయిలే.
అలా అనుకుంటూ ఉంటుంది. కాసేపటికి చిచ్చుకాకి వంట ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ వెళ్ళి అన్నం వండుతుంది. కాని తనకి కూర వండడం బద్ధకం వస్తుంది. దానితో మళ్ళీ వచ్చి కూర్చుంటుంది.
అబ్బా, బయట చల్లగా వర్షం పడుతూ ఉంటే పని చేయడానికి బద్ధకం వేస్తుంది. అయినా రోజు ఏం కూర వండుతాం, ఏదో ఒకటి వేసుకుని తినేయడమే.
అలా అనుకుని కూర వండడం మానేస్తుంది. చిన్నుకాకి ఆకలి వేసి భోజనం చేయడానికని వస్తాడు. అక్కడ తనకి కూర కనిపించదు. దానితో అంతా వెతుకుతూ వాళ్ళమ్మ దగ్గరికి వస్తాడు.
అమ్మ, కూర ఎక్కడ పెట్టావు?
కూర చేయలేదురా చిన్నుగా, ఈ రోజుకి ఏ తొక్కో వేసుకుని వేసుకుని తినేయి.
అబ్బా, ఏంటమ్మా నువ్వు అన్నీ ఇలాంటి పనులు చేస్తావు?
అబ్బా ఏంట్రా, ఒకరోజు తినడానికి గోల చేస్తావు?
నువ్వు ఎప్పుడు కూర చేసావని? ఎప్పుడు ఏదో ఒక పచ్చడి వేసుకుని తినడమే కదా.
చిన్నుకాకి ఏమీ చేయలేక వెళ్ళిపోతాడు. కాసేపటికే వర్షం తగ్గుతుంది. దానితో చిన్నుకాకి ఆడుకోవడానికని బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే bujji pichuka బన్ను చిలుక వాళ్లతో బాగా ఆడుకుంటూ ఉంటాడు. ఇంతలో tuni picchuka చోటు చిలుక వస్తారు. ఏంట్రా చిన్నుగా, మీ అమ్మ ఏం చేస్తుంది?
ఏం చేస్తుంది, పడుకుందత్తా.
ఏం కూర చేసిందిరా ఈరోజు?
ఆ ఇంట్లో తొక్కుంటే వేసుకుని తినమంది. వర్షం వల్ల వంట చేయాలని అనిపించట్లేదంట.
అయ్యో అవునా, మరి నువ్వు మా ఇంటికి రావచ్చు కదరా.
ఏం పర్లేదులే అత్త.
సరే, ప్రశాంతంగా ఆడుకోండి. పిల్లలు బాగా ఆడుకుంటూ ఉంటారు. ఇంతలోనే మళ్లీ వర్షం మొదలవుతుంది. చాలా భయంకరంగా వర్షం కురుస్తూ ఉంటే అందరూ బాగా భయపడుతూ ఉంటారు.
ఏంటి వర్షం ఇంటికా వచ్చేస్తుంది. ఏమా బుజ్జే, సరే ఇంటికి వెళ్ళిపోదాం. చిన్న మెల్లగా ఇంటికి వెళ్ళిపోరా.
ఓ సరే, రేపటికి వర్షం లేకపోతే అప్పుడు కలుద్దాం.
సరే, తొందరగా పదండి.
అలా అందరూ కంగారుగా ఇళ్ళకి పారిపోతారు. చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో నీళ్లు బాగా కారిపోతూ ఉంటే చిన్నుకాకి చిచ్చుకాకి వాటిని బయట పోస్తూ ఉంటారు.
ఒరే చిన్నుగా, ఇంకా నా వల్ల కాదురా.
అవునమ్మా, నా వల్ల కూడా కాదు. అందుకే ముందే ఇల్లు బాగు చేసుకోవాలి.
ఆ సరే సర్లే, ఇంకా నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను. నువ్వు కూడా పడుకో.
ఆ సరేనమ్మా, పడుకుంటాను.
అలా ఇద్దరూ పడుకుంటారు. ఊరిలో పక్షులందరూ ఆ వర్షం చూసి బాగా భయపడుతూ ఉంటారు. తర్వాత రోజు ఉదయం అయ్యేసరికి చిన్నుకాకి లేస్తాడు. చూసేసరికి ఇల్లు బాగా కారిపోవడంతో ఇంట్లో అన్ని నీళ్లు ఉంటాయి. అది చూసి చాలా ఆశ్చర్యపోతాడు. చిచ్చుకాకి మాత్రం ఏమీ పట్టనట్టుంటుంది.
అమ్మో అమ్మో, నీళ్ళు ఎన్నున్నాయో చూడు.
ఆ చూశాన్రా, అయినా నీళ్లుంటే ఏమైపోద్దంట?
అదేంటమ్మా అలా అంటావు?
మరి ప్రశాంతంగా మంచం మీద ఉంటే సరిపోతుంది.
ఏంటో నువ్వు, ఆగు, నేనే నీళ్ళన్నీ తీసి బయట పోస్తానులే.
అమ్మయ్యా, అలా అంటే చాలు.
ఇక చిన్నుకాకి ఇంట్లో నీళ్లన్నీ బయటికి పోస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి మహీగ్రద్దొస్తుంది. ఆ ఏంట్రా చిన్నుగా, ఇంట్లో నీళ్లు కారిపోతున్నాయా?
అవునత్త, ఇల్లు బాగా చేయించలేదు కదా, అందుకే ఇలా ఉంది.
ఆ సరిపోయింది. అవును, మీ అమ్మేది?
ఇంకెక్కడుంటుంది, ఇంట్లోనే ఉంది.
మీ అమ్మకి ఇంకా బద్ధకం పోదురా బాబు. మహీగ్రద్ద చిన్నుకాకితో మాట్లాడుతూ ఉండగా చిచ్చుకాకి వస్తుంది.
ఏంటే మహి, ఎలా వచ్చావు?
ఆ చిచ్చు, మన వాళ్ళందరూ ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని సమావేశమయ్యారు. నిన్ను కూడా పిలవమన్నారు.
అవునా, ఏంటది?
అబ్బా, అక్కడికొస్తే తెలుస్తుంది కదా, రా.
ఇప్పుడు అక్కడ వరకు రావాలా ఏంటి? సరేలే పదండి.
ఊర్లో ఉన్న చెరువు బాగా పొంగిపోతూ ఉంటుంది. దానితో అందరూ గొడుగులేసుకుని వెళ్ళి సమావేశమవుతారు. ఈ వర్షం వల్ల ఊరి చివరున్న చెరువు పొంగిపోతుంది. ఊర్లోకి నీళ్లొచ్చేసే అవకాశముంది. అందరూ జాగ్రత్తగా ఉండాలి. మనం ఇప్పుడే జాగ్రత్త పడకపోతే చాలా కష్టం.
అవునా, ఇప్పుడు ఏం చేద్దామంటారు?
ఏదైనా ఉపాయం ఆలోచించండి. అందరూ బాగా ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే తుని పిచ్చుకకి ఒక మంచి ఆలోచనొస్తుంది.
మనమందరం ఊర్లో నీళ్ళొచ్చినా కానీ తేలుతూ ఉండేలా ఏదైనా చిన్న పడవలాగైనా చేసుకుంటే మంచిది కదా.
ఆ ఏంటి ఇప్పుడు అవన్నీ చెయ్యాలా?
అవును చిచ్చు, లేదంటే నీళ్ళొస్తే ఏమైపోతాం?
అయినా ఎన్ని సంవత్సరాలుగా రానిది ఇప్పుడు ఎందుకు వస్తుందంట?
ఆ రాదని నువ్వెలా చెప్పగలవు చిచ్చు?
ఆ ఏమో, ఇవన్నీ నా వల్ల కాదు. అయినా చెరువు పొంగిపోయినా అన్ని నీళ్ళేం రావులే. ఇంక నేను వెళ్తాను.
చిచ్చు, నువ్విలా చేయడం ఏమి బాగాలేదు. నీతో చిన్నుగాడు కూడా ఉన్నాడు కదా.
ఆ కావాలంటే వాడిని కూడా మీతోనే ఉంచుకోండి, నేను వెళ్తాను. ఒరే చిన్నుగా, తొందరగా రా.
అలా చెప్పి చిచ్చుకాకి ఎవరి మాట వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చిన్నుకాకి ఏం చెయ్యాలో తెలియక అక్కడే ఉంటాడు. అందరికీ చిచ్చుకాకి మీద బాగా కోపం వస్తుంది. ఈ చిచ్చుకి బాగా బద్ధకం ఎక్కువైంది, అసలు మాట వినట్లేదు. వీడి గురించైనా ఆలోచించాలి కదా.
అత్త, మా అమ్మ మాట వినదు కానీ ఏం చేద్దామో చెప్పండి.
ఆ నిజమే తుని, మనం ఏదైనా కర్రలతో తేలేలా ఏదైనా చెయ్యాలి తుని. ఆ మన దగ్గర వెదురు బొంగులున్నాయి కదా, వాటిని దగ్గరగా కడితే సరిపోతుంది. నీళ్ళొచ్చినా తేలుతూ ఉంటుంది. ఆ పని చేయడం మంచిది. అలా అందరూ వెదురు పొంగులు నరికి వాటిని కడుతూ ఉంటారు. చిచ్చుకాకి మాత్రం ఇంటికి వెళ్లి ధీమాగా కూర్చుంటుంది.
వీళ్ళకి పనే లేదు. అయినా చెరువు పొంగితే ఏమంత నీళ్ళు వచ్చేస్తాయంట. అందరికీ కంగారు కాకపోతే ప్రశాంతంగా పడుకుంటాను. ఎలాగో ఈ వర్షం తగ్గేలా లేదు, నిద్రొస్తుంది.
చిచ్చుకాకి ప్రశాంతంగా పడుకుంటుంది. వర్షం బాగా పెరిగిపోతుంది. అందరూ అనుకున్నట్టుగానే వెదురు బొంగులతో పడవలు చేసుకుంటారు. అప్పుడే కాసేపటికి చెరువు పొంగి నీళ్లొచ్చేస్తూ ఉంటాయి.
అమ్మో, నీళ్ళొచ్చేస్తున్నాయి బాబోయ్.
అవును నిజమే చిన్ను, బాబోయ్ నాకు భయంగా ఉంది. అత్త, మన దగ్గర పడవలున్నాయి కదా, ఏం పర్లేదు. ఒకేసారి అంతా నీళ్లొచ్చేస్తాయి. అందరూ చాలా కంగారు పడతారు. వాళ్ళ వాళ్ళ పడవలెక్కేస్తారు. కాని చిచ్చుకాకి మాత్రం ఇంట్లో ప్రశాంతంగా పడుకొనుంటుంది. తన ఇల్లు బాగా కారిపోతూ ఇంట్లో నీళ్లు పెరిగిపోతాయి. కాని తనకి ఏమాత్రం మెలకువ ఉండదు. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ బయటికి కొట్టుకుపోతూ ఉంటాయి.
వద్దు, మా అమ్మ ఇంట్లో ఉంది, ఇదంతా చూసిందో లేదో.
అమ్మో అవును కదా, మహి పద, మనం వెళ్ళి తనని తీసుకొనొద్దాం. చోటు, నువ్వు పిల్లల్ని చూసుకో. అలా తుని పిచ్చుక వాళ్ళు ఆ పడవలో వర్షంలో వెళ్తూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి తన మంచం వరకు నీళ్లొచ్చేసుంటాయి. ఇంకా నీళ్లు పెరుగుతూ ఉండడంతో చాలా కంగారు పడుతూ ఉంటుంది.
అమ్మో, ఇదేంటి ఇన్ని నీళ్ళొచ్చేశాయి? ఇప్పుడు నేనేం చెయ్యాలి? తుని వాళ్ళు చెబుతూనే ఉన్నారు, నేనే వినలేదు. ఇంకా నీళ్ళొచ్చేస్తున్నాయే, తొందరగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, లేదంటే మునిగిపోతాను.
అలా అనుకుంటూ కంగారుగా బయటికి ఈదుకుంటూ వస్తుంది.
పక్షులందరూ చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇంతలో నీళ్లింకా ఎక్కువవ్వడంతో చిచ్చుకాకి ఆ నీళ్లలో మునుగుతూ తేలుతూ చాలా భయపడుతుంది. అప్పుడే తుని పిచ్చుక మహిగ్రద్ద వచ్చి నీళ్లల్లో మునిగిపోతున్న చిచ్చుకాకిని కాపాడుతారు. దానితో హమ్మయ్య అనుకుంటారు.
అమ్మో, మీరు రాకపోయి ఉంటే ఈ రోజు నేనేమైపోయేదాన్నో.
అందుకే బద్ధకంగా ఉండకూడదు అనేది చిచ్చు. ఇప్పుడు చూడు, దానివల్ల ఎంత ప్రమాదం వచ్చిందో.
అవును తుని, నిజమే, ఇంకెప్పుడు బద్ధకంగా ఉండను. అవును, చిన్ను బాగానే ఉన్నాడా?
ఆ, జాగ్రత్తగానే ఉన్నాడు. అలా చిచ్చుకాకి తన బద్ధకాన్ని వదులుకుంటుంది. అందరూ ఆ నీళ్లల్లో తేలుతూ ఉంటారు. కాసేపటికి వర్షం తగ్గుతుంది. అలా కాస్త సమయానికి నీళ్లు కూడా తగ్గుతూ ఉంటాయి. దానితో అందరూ ఆనందపడతారు. పక్షుల ఊరిలో అందరికీ మంచి మంచి ఇల్లులుంటాయి. కానీ తుని పిచ్చుక వాళ్ళుంటున్న ఇల్లు చాలా పాతది. దానితో ఎప్పుడూ ఇబ్బంది పడుతూనే ఉంటారు. ఏం చేయడానికి కూడా ఉండదు. తుని పిచ్చుక బాగా కష్టపడుతూనే ఉంటుంది. కానీ కొత్తిల్లు కట్టుకోవడానికి డబ్బులుండవు. ఊరిలో పక్షులందరూ తుని వాళ్ళ ఇల్లుని చూసి నవ్వుకుంటూ తనని ఏదో ఒకటి అంటూ తన మనసు నొప్పిస్తూ ఉంటారు. అందరి పక్షుల ఇల్లులు చూసి బుజ్జి పిచ్చుకకి కూడా ఒక కొత్తిల్లుంటే బాగుంటుందని అనుకుంటూ ఉంటుంది.
అందరి ఇల్లులు బాగున్నాయి, మాకు కూడా ఒక మంచి ఇల్లుంటే బాగుండేది. అందరూ వాళ్ళకున్న ఇంటిని చూసుకొని బాగా గర్వపడి మాట్లాడుతున్నారు. మేం కూడా ఎలా అయినా ఒక మంచి ఇల్లు కట్టుకోవాలి.
అలా అనుకుంటూ బుజ్జి పిచ్చుక వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తుంది. అప్పుడే తుని పిచ్చుక ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది.
అమ్మా, మనం ఒక మంచి ఇల్లు కట్టుకోవాలమ్మా.
ఆ బుజ్జి, ఇదిప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది మీకు?
ఈ కన్నాలు పడిపోయి పాడైపోయిన పాతింట్లో ఎన్ని రోజులని ఉంటాం?
ఉన్నదానితోనే సరిపెట్టుకోవాలి కదా.
కొత్తిల్లు కట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుందమ్మా?
చాలా అవుతుంది బుజ్జి, మన దగ్గర అన్ని డబ్బులు లేవు. ఉండుంటే ఎప్పుడో కట్టుకునేవాళ్ళం.
సరేలే, ఏదో ఒకటి చేసి ఒక కొత్తిల్లు కట్టాలి.
అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. బుజ్జి పిచ్చుకకి వాళ్ళమ్మ పరిస్థితి గురించి తెలిసి తనని పెద్దగా ఇబ్బంది పెట్టాలని అనుకోదు. బుజ్జి పిచ్చుక మాత్రం కొత్తిల్లు కట్టుకోవాలని బలంగా అనుకుంటూ అలా ఇంటి బయట కూర్చొని ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. తుని పిచ్చుక తన మనసులో, పాపం బుజ్జికి కొత్తిల్లు కావాలని అనుకుంటుంది, కానీ నేనేం చేయలేకపోతున్నాను. ఏదో ఒకలాగా ఒక ఇల్లు కట్టుకోవాలి, అప్పుడే తను ఆనందంగా ఉంటుంది, లేదంటే రోజూ అలా ఆలోచిస్తూనే ఉంటుంది అని అనుకుంటుంది. బుజ్జి పిచ్చుక అలా ఆలోచిస్తూ ఉండడంతో తుని పిచ్చుక చూసి తనకేం చెయ్యాలనేది అస్సలు అర్థమవ్వదు. దానితో బుజ్జి పిచ్చుక దగ్గరికి వెళ్ళి తనతో సరదాగా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి బుజ్జి, ఇంకా ఇంటి గురించే ఆలోచిస్తున్నావా?
అవునమ్మా, మనం అన్ని డబ్బులు పెట్టుకోలేం, కానీ ఒక మంచి ఇల్లు ఉండాలి కదా. అందుకే ఖర్చు లేకుండా ఇల్లు ఎలా కట్టాలా అని ఆలోచిస్తున్నాను.
ఇది మరీ బాగుంది. అవన్నీ ఏమీ ఆలోచించకు, ప్రశాంతంగా ఉండు. అలా ఉండగా అప్పుడే చిచ్చుకాకి అక్కడి నుండి వెళ్తూ వాళ్ళని చూస్తుంది. దానితో వాళ్ళని ఏదో ఒకటి అనాలని అనుకుంటుంది.
ఆ ఏంటి తుని, నువ్వు ఇంకా ఇల్లు కట్టుకోవా?
లేదు చిచ్చు, ఇప్పుడంత డబ్బులు లేవు.
అవునులే, అయినా మీ దగ్గర డబ్బులు ఎప్పుడుండాలి? పైగా వర్షాకాలం రాబోతుంది, ఇంకా మీ పని వర్షంలో తడవడమే.
నీకుందని లేని వాళ్ళని అనడం మానేసి ఇక్కడి నుండి వెళ్ళు.
ఆ మా ఇల్లు అయితే వర్షపు నీళ్లు చుక్క కూడా లోపలికి రానివ్వదు, అలా ఉంటుంది నా ఇల్లు.
ఈ వర్షపు నీళ్లు చుక్కలు ఇంట్లోకి రావని బాధపడుతున్నారా? నేను పోస్తానులేండి, వెళ్ళండి. చిచ్చుకాకి మూతి తిప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. tuni picchuka bujji pichuka బాగా కోపంగా ఉంటారు.
చూసావా అమ్మ ఎలా మాట్లాడుతున్నారో, అందుకే ఇల్లు కావాలనేది.
కాని బుజ్జి, ఇల్లంటే.
అబ్బా అమ్మ, నువ్వేమి ఇబ్బంది పడుకో, ఏదో ఒకటి ఆలోచిద్దాంలే.
అలా అనుకుంటూ రోజు బుజ్జి పిచ్చుక ఇంటి గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. అప్పుడే బుజ్జి పిచ్చుక ఒక చెట్టుని చూస్తూ ఉండగా తనకి ఒక మంచి ఆలోచనొస్తుంది.
అవును, మన ఊర్లో చాలా చెట్లున్నాయి కదా, ఆ చెట్టుని ఇల్లుగా చేసుకుని దానిలో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆలోచన నాకొచ్చింది, వెళ్ళి అమ్మని అడిగి చూస్తాను.
బుజ్జి పిచ్చుక వెంటనే కంగారుగా వాళ్ళమ్మ దగ్గరికి వెళ్తుంది. తన ఆలోచన వాళ్ళమ్మతో చెబుతుంది. ఏంటి, చెట్టుని ఇల్లుగా చేసుకుందామా? ఏం మాట్లాడుతున్నావు బుజ్జి?
అబ్బా, ఒక పెద్ద చెట్టుని ఇల్లుగా చేసుకుని ఉంటామమ్మ. ఇలానే ఉంటే మనకి వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది కదా.
అవును, అది కూడా నిజమే.
అందుకే ఒక పెద్ద చెట్టుని చూసుకుని ఇల్లుగా మార్చుకుందాం.
సరేలే బుజ్జి, అలానే చేసి చూద్దాం. tuni picchuka ఒప్పుకోవడంతో బుజ్జి పిచ్చుక చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ వెంటనే వాళ్ళు ఇల్లుగా చేసుకోవడానికని ఒక పెద్ద చెట్టుని చూసుకుంటూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి కొంచెం దూరంలో ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది. ఆ బుజ్జి, అక్కడ చూడు, ఎంత పెద్ద చెట్టుందో, అదైతే బాగా సరిపోతుంది.
అవునమ్మా, నిజమే, సరిపోతుంది.
సరే పద, ఆ చెట్టుని ఎలా ఇల్లుగా చేసుకోవాలో చూద్దాం.
చూసేదేం లేదు, ఆ చెట్టు లోపలంతా బాగా చెక్కుంచితే ఇల్లు అయిపోతుంది. అప్పుడు అందరికీ కొత్తిల్లున్నట్టు మనకి కూడా ఉంటుంది, అలానే గట్టిగా కూడా ఉంటుంది.
సరేలే బుజ్జి, పద మన ఇంటి పని మొదలు పెడదాం. అలా ఇద్దరు కలిసి చెట్టుని ఇంటిలా మార్చుకుంటూ ఉంటారు. దానికోసం చెట్టు లోపల చెక్కుతూ ఇద్దరూ చాలా కష్టపడుతూ ఉంటారు. అప్పుడే ఆ వైపుగా వెళ్తూ మహీగ్రద్ద వాళ్ళని చూస్తుంది. ఆ ఏంటి ఇద్దరు ఇక్కడేం చేస్తున్నారు? ఈ చెట్టుని ఇల్లుగా చేసుకుంటున్నాం మహి. ఓహో, మీరింకా అంతకు మించి ఏం చేయగలరులే. అయినా ఈ చెట్టిల్లు ఎందుకని, ఎందుకు పనిచేస్తుందని? వర్షాలకు పోతుందిలే. మా ఇల్లులున్నంత బలంగా ఏమాత్రం ఉండవు. ఉండకపోయినా పర్లేదు ఆంటీ, మేం చూసుకుంటాం, మీరెళ్ళండి. ఆ వెళ్తాను వెళ్తాను, మీ ఇల్లు చూడ్డానికేమీ రాలేదు నేను. అలా మహీగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అప్పుడే తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరూ మళ్ళీ పని చేసుకుంటూ ఉంటారు. అమ్మా, మన ఇల్లు అందరి ఇల్లుల కన్నా బాగుండాలి. బాగుంటుంది బుజ్జి, నేను కిటికీలు తలుపు కూడా చేస్తాను. ఇంకా ఈ ఇంట్లోనే ఉంటాం. అలా ఇద్దరూ కలిసి చెట్టు లోపలంతా బాగా చెక్కుతారు. ఆ తర్వాత tuni picchuka తలుపులు అలాగే కిటికీలు చేస్తుంది. దానితో వాళ్ళ చెట్టు బాగా తయారవుతుంది. ఇద్దరు దానిని చూసి మురిసిపోతారు. అబ్బా, మన ఇల్లు ఎంత బాగుందో కదమ్మా. అవును, చాలా బాగుంది. ఇంత బాగుంటుందని అస్సలు అనుకోలేదు. నిజమే. పోన్లే, మన కొట్టిల్లు పూర్తిగా అయింది. ఈ వర్షాకాలం ఏ ఇబ్బంది ఉండదు. ఇద్దరు ఆ ఇంట్లోనే చాలా ఆనందంగా ఉంటారు. ఇంతలో వర్షాలు మొదలవుతాయి. దానితో పక్షులందరూ కూడా ఇల్లులున్నాయని చాలా ధైర్యంగా ఉంటారు. కాని వర్షాలు చాలా ఎక్కువగా పడుతూ ఉంటాయి. అప్పుడే వరదలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. అవి చూసి పక్షులకు భయం మొదలవుతుంది. అమ్మో, వరదలు బాగా ఎక్కువగా వచ్చేలా ఉన్నాయి కదమ్మా. అవును పుచ్చి, నిజమే. కానీ మన వరకు అంత ఎక్కువగా రాదులే. ఊర్లో అందరిల్లు దగ్గరికి నీళ్ళెక్కువగా వస్తాయి కదా. అవును పుచ్చి, ఆ పాతింట్లోనే ఉండుంటే ఈ వర్షానికి ఎప్పుడో పడిపోయేది. ఇప్పుడు ఈ చెట్టే మనల్ని ఏదో ఒకలా కాపాడాలి. అలా అనుకుంటూ జాగ్రత్తగా ఉంటారు. అప్పుడే వరదలు బాగా వచ్చి పక్షులందరి ఇల్లులు కొట్టుకుపోతూ ఉంటాయి. దానితో అందరూ ఆ వరదల నుండి ఇల్లు వదిలి కొంచెం నీళ్లు తక్కువగా ఉన్న చోటుకి వచ్చేసి అందరూ చాలా బాధపడుతూ ఉంటారు.
అమ్మో మహి, ఇలా జరుగుతుందేంటి? ఇప్పుడు మనం ఎక్కడికని వెళ్ళాలి?
ఆ ఏమో చిచ్చు, ఊర్లో అందరి ఇల్లులు ఈ వరదల వల్ల కొట్టుకుపోతున్నాయి. అవును, మా ఇల్లు కూడా కొట్టుకుపోతుంది.
మన ఎవరి ఇల్లు కూడా మిగలలేదు.
ఆ అవును, ఎక్కడుండడానికి కూడా ఈ వర్షంలో ఎక్కడికి వెళ్ళాలో కూడా అర్థం అవ్వట్లేదు. అలా అనుకుంటూ ఉంటారు. తుని పిచ్చుక వాళ్ళ ఇంటి దగ్గర కూడా వరదొస్తుంది. కానీ చాలా తక్కువగా నీళ్లు రావడంతో తన ఇంటికి ఏమీ అవ్వదు. దానితో వాళ్ళిద్దరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. అమ్మయ్యా, మన ఇంటికి ఏం కాలేదు. అవునమ్మా, మరేమనుకున్నావు మన చెట్టిల్లంటే? అవును, కానీ అందరి ఇళ్ళలు ఎలా ఉన్నాయో ఏంటో. వాళ్ళు మన గురించి ఎప్పుడూ ఆలోచించలేదు, తక్కువగానే చూశారు. వాళ్ళ గురించి మనకెందుకు? అలా అనకూడదు బుజ్జి. అలా ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే మహిగ్రద్దకి tuni picchuka గుర్తుకొస్తుంది. అవును, తుని వాళ్ళు ఈ పక్కనే ఒక చెట్టిల్లు కట్టుకున్నారు. పదండి, వాళ్ళ ఇల్లు ఎలా ఉందో చూద్దాం. అక్కడ పెద్దగా వరద రాలేదు, మనకేమైనా సాయం చేస్తుందేమో.
కానీ వాళ్ళని మనం చాలా మాటలన్నాం కదా.
అవును, కానీ ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళడానికి దారి లేదు కదా. అలా అందరూ కలిసి tuni picchuka వాళ్ళ ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూసి tuni picchuka వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఏంటి అంటూ ఇలా వచ్చారు? ఏమనడానికేంటి? ఏమనడానికి కాదులే బుజ్జి, మీరేమైనా సాయం చేస్తారని. అవునా, ఏమైంది చోటు?
మా అందరి ఇల్లులు నీళ్ళల్లో కొట్టుకొని పోయాయి తుని. ఆ ఇప్పుడు మేము ఉండడానికి ఒక్క ఇల్లు కూడా లేదు.
ఆ అందుకే నువ్వేమైనా సాయం చేస్తావేమో అని ఇక్కడికొచ్చాం, మమ్మల్ని క్షమిస్తావా? అయ్యో, అదేంటి మహి అలా అంటావు?
నిన్ను మేమందరం చాలా బాధ పెట్టాం కదా, మా తప్పు మాకు అర్థమైంది తుని. మేము ఉండడానికి కొంచెం చోటిస్తావా?
అయ్యో, అలా అంటారేంటి, రండి లోపలికి. తుని పిచ్చుకని అందరూ వాళ్ళ ఇంట్లో ఉండడానికని అనుమతి కోరుకోవడంతో tuni picchuka వాళ్ళందరికీ సాయం చేస్తుంది. bujji pichuka కూడా అందరిపై జాలి పడుతుంది.